నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. పరమశివుని లీలా విభూతి అనంతం, అమేయం, అఖండం. లయకారునిగా ఆదిదేవుని దివ్య చైతన్య శక్తి సకల ప్రకృతిలో ప్రస్ఫుటమవుతోంది. లింగమూర్తిగా ఆవిష్కారమై ఆద్యంతాలు లేని జగత్కారక శక్తిగా మహాదేవుడు ప్రణతులందుకుంటున్నాడు. స్వామికి ఆకృతి ఒకటే అయినా ఎన్నో పేర్లతో విలసిల్లుతూ తన బహుముఖ వైభవ ప్రాభవాల్ని ప్రకటిస్తున్నాడు. ఈ నేపథ్యంలో ఆవిష్కారమైన స్వరూపమే మూలస్థానేశ్వర స్వామి. నెల్లూరు నగరంలో భువనేశ్వరీదేవి సమేతంగా సాకారమైన మూలస్థానేశ్వర స్వామి ఆదిదేవునిగా అనాదిదేవునిగా పూజలందుకుంటున్నాడు. ఈ విఖ్యాత శివ సన్నిధాన విశేషాల్ని నేటి Teerthayatra కార్యక్రమంలో తిలకిద్దాం. పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం నెల్లి వృక్షమూలంలో అనగా చెట్టు క్రింద మూర్తిగా ఆవిష్కారమైన ఈశ్వర స్వరూపమే మూలస్థానేశ్వర స్వామి. నెల్లూరికి ఆ పేరు ఏర్పడటానికి స్వామి ఆవిష్కారమే ప్రధాన కారణం. నెల్లూరులోని మూలపేటలో ఈ సుప్రసిద్ధ శివాలయం నెలకొని నెల్లూరు సీమకే నవ్య శోభను ఆపాదింపచేసింది. పద్నాలుగు శతాబ్దాల నాటి చారిత్రక పౌరాణిక ప్రాభవానికి సజీవ తార్కాణమై ప్రకటితమవుతోంది.
నెల్లూరికి విక్రమసింహపురి అనే చారిత్రకపరమైన నామం ఉంది. పదవ శతాబ్దం తర్వాత శాసనాల్లో, కావ్యాల్లో నెల్లూరు విక్రమసింహపురిగా వర్ణితమైంది. నెల్లి అంటే తమిళంలో ఉసిరి. ఉసిరి చెట్టు కింద శివలింగం వ్యక్తమైంది కాబట్టి దీనిని నెల్లిఊరు అని పిలిచేవారు. క్రమంగా అది నెల్లూరు అయ్యింది. మూలస్థానేశ్వర స్వామి నెల్లూరులో ఆవిర్భవించాకే నెల్లూరు ఆవిష్కారమైంది. మూలస్థానేశ్వరుడు నెలకొన్న ప్రాంతమైన మూలాపేటలో సువిశాల లోగిలిలో ఆలయం వర్ధిల్లుతోంది. ప్రధాన రహదారి పక్కన వర్ణరంజితమైన ముఖద్వారం భక్తులకు సదా స్వాగతం పలుకుతుంది. గణేశుడు, గణేశ కుమారస్వామి సహిత శివపార్వతుల మూర్తులు, సుబ్రహ్మణ్యస్వామి విగ్రహాలు వరుస క్రమంలో ఈ స్వాగత తోరణంపై భాసిల్లుతాయి. ఈ స్వాగత ద్వారం గుండా భక్తులు ప్రధాన ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశిస్తారు.
ప్రధాన ఆలయం ముంగిట మహారాజ గోపురం వర్ణబంధురంగా నయన మనోహరంగా కొలువుతీరి ఉంటుంది. పదమూడవ శతాబ్దిలో నెల్లూరు సీమనేలిన మనుమసిద్ధి ప్రభువు మూలస్థానేశ్వర స్వామి ఆలయంలో మహారాజ గోపురం నిర్మించినట్లు చారిత్రక ఆధారాల్ని బట్టి తెలుస్తోంది. మూడు అంతస్తులతో పంచకలశయుక్తంగా ఈ గోపురం అలరారుతోంది. ఈ గోపురంపై శివ జగన్మాత స్వరూపాలకు సంబంధించిన పలు విగ్రహ విశేషాలు నెలకొని ఉంటాయి. గోపురానికి ముందు మహాముఖమంటపంపై మహాదేవుని మహావిరాట్ స్వరూపం తేజరిల్లుతుంది. Mulastaneswara Swamy ఆలయానికి అభిముఖంగా మహాకాయుడైన మహాగణపతి భారీ విగ్రహం నెలకొని ఉంటుంది.
ॐ గం గణపతయే నమః. ॐ గం గణపతయే నమః. ॐ గం గణపతయే.
రాజగోపురం ముందు ఉన్న ముఖ మంటపం లోపలి భాగం వైపు పన్నెండు రాసులకు సంబంధించిన చిహ్నాలుంటాయి. కాలస్వరూపుడైన శివమహాదేవుని ఆధీనంలోనే కాలచక్రం పరిభ్రమిస్తుంది. ప్రధాన ఆలయానికి కుడివైపు సిద్ధిప్రదాయక విఘ్నేశ్వరుడు విరాజిల్లి ఉంటాడు. ఎడమవైపు కుమారస్వామి మూర్తి భాసిల్లి ఉంటుంది. వర్ణశోభితమైన గోపురంపై శివకళ్యాణ ఘట్టాల్ని మల్చిన తీరు మెప్పిస్తుంది.
ధ్వజస్తంభానికి రాజగోపురానికి మధ్య నందీశ్వర మంటపం ఉంటుంది. ఈ మంటపంలో భారీ నందీశ్వరుని ప్రతిమ భక్తుల్ని విశేషంగా ఆకట్టుకుంటుంది. గర్భాలయ ప్రవేశ ద్వారం పంచలోహాలతో తాపితం చేసి ఉంటుంది. శివపార్వతుల, నందీశ్వరుల ప్రతిమలు లింగాకృతులతో గర్భాలయ ద్వారబంధం ఆకర్షణీయంగా ఉంటుంది.